కమ్యూనిస్ట్ నేత సీతారాం ఏచూరి మరణం వెనుక బీజేపీ కుట్ర ఉందని కాంగ్రెస్ మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ ఆరోపించారు ఊపిరితిత్తుల సమస్యలతో ఢిల్లీ ఎయిమ్స్ ఆస్పత్రిలో చేరిన సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరికి సరైన వైద్యం అందలేదన్నారు స్వైన్ఫ్లూ రోగిని ఏచూరి పక్కన బెడ్డులోనే అడ్మిట్ చేయడం వెనుక ఆంతర్యమేంటని ప్రశ్నించారు ఏచూరి మరణం వెనుక అనేక అనుమానాలు ఉన్నాయన్నారు మానవత్వం సెక్యులరిజం దళితుల గురించి జగన్ మాట్లాడడం హాస్యాస్పదమన్నారు సొంత పార్టీ ఎంపీ రఘురామకృష్ణరాజును పోలీసుల చేత కొట్టించడం మానవత్వమా అని జగన్ను ప్రశ్నించారు ఐదేళ్లు బీజేపీతో బదిన చేసిన జగన్ సెక్యులరిజం గురించి మాట్లాడే నైతికత లేదన్నారు కామ్రేడ్ సీతారామైచూరి ఓ చాలా దగ్గర ఆప్తుడాయరా పంతొమ్మిదవ తేదీ ఆయన ఆగస్టు పంతొమ్మిదవ తేదీ ఎయిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు అడ్మిట్ కాకుండా ఉంటే బాగుండేది ఇరవైవ తేదీ సాయంకాలం నేను ఆరు గంటలకు ఆయన దగ్గరికి వెళ్ళాను హాస్పిటల్కి ఆరోగ్యంగా ఉన్నాడు నాతో అరగంట సేపు రాజకీయాలు దేశ రాజకీయాలను గురించి మాట్లాడాడు ఆయనకున్న జబ్బు ఏంటంటే ఊపిరితిత్తుల్లో నీరుంది నేను ఎంబీబీఎస్ డాక్టర్గా రూయా హాస్పిటల్లో కనీసం ఒక ఇరవై మందికి నీరు తీసేసి ఉంటా పెట్టి చాలా స్వల్పమైనటువంటి జబ్బు అది కానీ అడ్మిట్ అయ్యే రోజు జూనియర్ డాక్టర్లు స్ట్రైక్లో ఉన్నారు జూనియర్ డాక్టర్లు అందరూ స్ట్రైక్లో ఉన్నారు ఆయన తీసుకెళ్ళి ఐసీయూలో పెట్టారు ఇరవై ఒకటో తేదీ నేను ఆయనకి చెప్పాను చూస్తున్నారు జాగ్రత్తగాని డాక్టర్లు సరిగా పట్టించుకోలేదు అంత పెద్ద అంత పెద్ద మహానుభావుడికి కామ్రేడ్ సీతారాం ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో డాక్టర్లు సరిగా చూడలేదు దీని వెనకాల భారతీయ జనతా పార్టీ కుట్ర ఉంది అనుమానమే లేదు ఆయన మరణానికి సీతారా కామ్రేడ్ సీతారాం యేచూరి మరణానికి కారణం భారతీయ జనతా పార్టీ వెనకాల ఉందన్నది నేను మాత్రం చాలా కరాఖండిగా చెప్పదలుచుకున్నాను ఎందుకు ఎలా చెప్తావు అని అడగచ్చు మీరు నేను ఆయన చనిపోయింది పన్నెండవ తేదీ నేను ఉన్నాను విమానాశ్రయంలో దిగి పదకొండు గంటలకి నేరుగా వెళ్ళాను ఎయిమ్స్ హాస్పిటల్లో ఐసీయూల దగ్గరికి వెళ్ళాను అక్కడే ఆయన భార్య బిడ్డలు ఇద్దరు ముగ్గురు కామ్రేడ్లు ఉన్నారు నేను చూశాను అక్కడ పరిస్థితి ఐసీయులో ఒక విఐపిని పెట్టి స్వైన్ ఫ్లూ కేసుని ఎట్టబెడతారా బురే డారే స్వైన్ ఫ్లూ కేసుని ఈ పక్కనే పెట్టి సీతారామేశ్వరిని ఇక్కడ ఎట్టబెడతారా బాబో నేను డాక్టర్నిరా దీని వెనకాల భారతీయ జనతా పార్టీ కుట్ర ఉంది దీనిపైన ఆలోచించాల్సిన అవసరం ఉంది దేశం మరి ఈరోజు పెద్ద పెద్దోళ్ళు వెళుతున్నారు భారతీయ జనతా పార్టీ ఏ కుట్ర చేసేదానికైనా రెడీగా ఉంది ఈరోజు ఒక సీతారాం ఏచూరే కాదు అన్నిటికీ ఈరోజు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది ఆయనే అపోలో హాస్పిటల్లో పోయి ఉంటే సీతారాం యేచూరు అటు ఇటు తిరిగి ఉండేవాడు ఆయనకు సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వలేదు నేను డాక్టర్గా చెప్తున్నారు దీని వెనకాల రాజకీయ కుట్ర ఉంది ఆ కుట్రలో భాగం భారతీయ జనతా పార్టీ నాలుగో విషయం చివరి విషయం ఐదోది హర్యానా ఎలక్షన్స్ చిత్తు చిత్తుగా భారతీయ జనతా పార్టీ ఓడిపోతా ఉంది మోడీ పతనం ప్రారంభమైంది రాబోయే ఆరు నెలల్లో మోడీ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ పతనం కావడం ఖాయం